దిక్పాలక సహిత త్రిపుర సంహారమూర్తి శిల్పం. అల్లాదుర్గంలోని హనుమదాలయం ద్వారం కుడి పక్కన ఉన్న విడిశిల్పాలలో శివతాండవ శిల్పం ప్రత్యేకం. తాండవ శివుడు దశహస్తుడు. త్రిశూలం, డమరకం, సర్పం, ఖట్వాంగం, బాణం, విల్లు వంటి పలు ఆయుధాలు ధరించిన శివతాండవ శిల్పం ముందర రెండు చేతులు విరిగిపోయి ఉన్నాయి. ఎడంవైపు కింది భాగం కూడా విరిగి ఉంది. శివతాండవ శిల్పానికి తలవైపు స్తంభికలపై మకరతోరణం, దానికి 5 మొగ్గలు ఉన్నాయి. తోరణలతలలో అష్టదిక్పాలకుల సూక్ష్మ శిల్పాలున్నాయి. 8 మందికి ఐదుగురు దిక్పాలకులు కనిపిస్తున్నారు. ఇంద్రుడు, నైరుతి, ఈశానుడు, అగ్ని గుర్తించడానికి అనువుగా ఉన్నారు. ఇది శివుని సంహార తాండవ శిల్పాలలో త్రిపుర సంహార తాండవ శిల్పం. అష్టదిక్పాలకులతో కనిపించిన ఈ శిల్పం చాలా అరుదైంది. కొన్ని ఆలయాల్లో భువన శిల్పాలలో మధ్యలో నటరాజు, చుట్టూ అష్టదిక్పాలకులు కనిపిస్తారు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా అష్టదిక్పాలతో చెక్కబడిన శిల్పం Telangana లో ఇదే మొదటిసారి అగుపించింది. ఈ శిల్ప ప్రతిమా లక్షణాన్ని అర్థం చేసుకోవడంలో సహకరించినటువంటి సుపర్ణమహికి నా ధన్యవాదాలు.